ఆ పేదలకు ఎవరైతే ఇండ్లు మీరు కూలగొట్టిర్రో ఆ పేదలకు 2013 ల్యాండ్ అక్విజిషన్ ప్రకారం మీరు నష్టపరిహారం ఇచ్చినారా? ఎంతమందికి ఇచ్చినారు? ఎంత ఇచ్చినారు? నంబర్ 1 క్వశ్చన్ ఆయన అడిగింది. నంబర్ 2, మరి ఒకవైపు ఏమో రిటైర్డ్ ఉద్యోగులకు వాళ్ళ పెన్షన్ డబ్బులు ఇవ్వటానికి, వాళ్ళ పిఎఫ్ డబ్బులు ఇవ్వటానికి మీకు డబ్బులు లేవంటున్నారు, నన్ను కోసుకోనరే అని అంటున్నారు. ఫీజు రియంబర్స్మెంట్కు డబ్బులు లేవంటున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వటానికి డబ్బులు లేవంటున్నారు. ఇట్లా ఏదైనా సరే నా దగ్గర ఒక పైస లేదు, నన్ను కోసుకోనరి, లోన్లు పుడతలేవు, అప్పులు పుడతలేవు, నన్ను చెప్పులు ఎత్తుకుపోయేటోటి తిరిగి చూస్తున్నారు ఢిల్లీకి పోతే, ఎవరు నాకు అపాయింట్మెంట్ ఇస్తలేడు అని ఒకవైపు మాట్లాడుతూ, మరి మూసీ సుందరీకరణకు, మూసీ ప్రక్షాళనకు ఒకసారి 40,000 కోట్లు ఖర్చు చేస్తామన్నారు, ఒకసారి 70,000 కోట్లు ఖర్చు చేస్తామన్నారు, ఒకసారి 1,00,000 కోట్లు అన్నారు. ఏమన్నారో ఒకసారి చూడండి,
ఇస్తాను. మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే నేను మైక్ ఇవ్వను. ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను. ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి.
మళ్ళీ ఒకసారి పెట్టండి.
ఇస్తాను. మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే నేను మైక్ ఇవ్వను. ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను. ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి.
స్వయానా స్పీకరే శాసనసభలో ఆన్ రికార్డు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను అన్నాక ఎక్కడి శాసనసభ, ఎక్కడి సాంప్రదాయాలు? ప్రతిపక్ష సభ్యులు ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పనుల్ని విమర్శించకపోతే ఏం చేస్తారండి? శాసనసభలో ప్రతిపక్ష పార్టీ సభ్యుల యొక్క రోల్ ఏంది?